విద్య దేశాభివృద్ధికి వెన్నుముక తులసి రామచంద్ర ప్రభు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం సత్యనారాయణ గార్డెన్స్ లో కాపు టీచర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆదివారం ప్రతిభను గుర్తించి విద్యార్థులకు ఆర్థిక సాయం యాభై లక్షల ఉపకార వేతనం ఆరు వందల యాభై మంది విద్యార్థులు విద్యార్థుల కాత్వ పంపిణీ చేసింది. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా తులసి సీడ్స్ అధినేత తులసి రామచంద్ర ప్రభు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులు ఉన్నతమైన లక్ష్యాన్ని నిర్దేశించుకుని వాటి సాధన కోసం నిరంతరం కృషి చేస్తేనే సమాజ అభివృద్ధి చెందుతుంది, విద్య దేశానికి వెన్నుముక అని తెలిపారు. అలాగే మరొక ముఖ్య అతిథి ఎమ్మెల్యే బండారు సత్యానందరావు మాట్లాడుతూ విద్య తరగని ఆస్తి, ఉన్నత విద్యావంతులు సమాజానికి అద్భుతమైన వనరులు అని, మానవ సేవే మాధవ సేవ సూక్తిని తీసుకుని ఎదుటి వాడికి ఉపయోగపడాలని మంచి ఆలోచనతో చేస్తున్న ఆర్థిక సాయం తనకు చాలా ఆనందంగా ఉందని, కార్యక్రమంలో పాల్గొనడం మరింత ఆనందాన్ని ఇస్తుందని తెలియజేశారు.
ప్రియాంక, శశి ప్రియాంక.
ఆఖరి కదా ఫోటో రావద్దు మీకు తిరిగి అది వేరండి.
ప్రజలంతా కూడా పక్కనండి. ఈ క్రతువులో వారితో పాటు ఎందరో మహానుభావులు అహర్నిశలు కృషి చేశారు. బయట ఉన్నటువంటి శ్రీమంతులు మా సోదరులు అనేక మంది సహకారాలు అందించారు. నెక్స్ట్ ఇయర్ నాటికి ఈ జిల్లాలో మన కులంలో ఉన్న సోదరులందరూ కూడా సభ్యులుగా చేరి ఈ పాతి లక్షల్ని మరి కొంతమందిని అడాప్ట్ చేసుకోవడానికి కూడా సిద్ధంగా ఉండాలని తెలియజేస్తూ, మరి ఇవాళ చేస్తున్న ఈ శుభారంభానికి అవలంగా ఎదుగుతూ ఉండాలని చెప్పి ప్రార్థిస్తూ, జై కాప, జై జై కాప. Right sir.
మార్కులు వచ్చినటువంటి విద్యార్థిని విద్యార్థులకి, అది కూడా junior inter, senior inter, engineering, doctors course ఇవి చదువుతున్నటువంటి స్టూడెంట్స్కి ఇక్కడ స్కాలర్షిప్లు ఇవ్వడం జరుగుతుంది ఇవాళ కార్యక్రమం. ఈ కార్యక్రమానికి ఇక్కడ కోనసీమ జిల్లా ప్రెసిడెంట్ చిక్కం మైనర్ బాబు అధ్యక్షుడిగా ఈ కార్యక్రమాన్ని నిర్వ ఆయన ఆధ్వర్యంలో నిర్వహించబడుతూ ఉంది. ఆయన ఆధ్వర్యంలో నిర్వహించబడుతుంది. ఇది చిక్కం చిక్కం మైనర్ బాబు ఇంకా వాళ్ళ సెక్రటరీలు, ఇంకా పెద్ద టీం ఉంది, బాగా పెద్ద టీము. ఈ టీము మొత్తం Andhra Pradesh teachers Kapu teachers welfare association కాట్వా అంటారు, వాళ్ళు టేకప్ చేసినటువంటి రాష్ట్ర స్థాయిలో ప్రతి జిల్లాకి ఇలా మైనర్ బాబులాగా ఒక ప్రెసిడెంట్ అధ్యక్షుల్ని తీసుకొని ఎన్నుకొని వాళ్ళ ద్వారా ఈ కార్యక్రమాలు చేస్తూ మొదలు పెట్టారు. బాపట్లలో చేశారు, ఇప్పుడు ఇక్కడ అమలాపురంలో చేస్తున్నారు. ఈ అమలాపురంలో చేస్తున్నటువంటి ఈ కార్యక్రమం సాధారణంగా లేదు. సుమారుగా ఏడు వందల మంది పేద కుటుంబాల నుంచి వచ్చినటువంటి మంచి మార్కులు వచ్చిన వాళ్ళు, వాళ్ళు పేద కుటుంబాల నుంచి వచ్చిన మంచి మార్కులు వచ్చినటువంటి విద్యార్థిని విద్యార్థులు ఎక్కువ మంది విద్యార్థినులే కనపడుతున్నారు. దీంట్లో మాకు చాలా మంచి మార్కులు ఉన్నాయి వాళ్ళకి. Ninety percent above, ninety five, ninety six, ninety eight ఆ పర్సెంట్లో ఉన్నటువంటి వీరు ఫ్యూచర్ భారత పౌరులు. వీళ్ళని అభినందించడమే కాకుండా వాళ్ళని ప్రోత్సహించి మంచి ఇంజనీర్లుగా, డాక్టర్లుగా, శాస్త్రజ్ఞులుగా, ఇంకా పెద్ద సైన్యంలో నడిపేటువంటి సైన్యంలో వీరులుగా తీర్చిదిద్దేటటువంటి ప్రోత్సహించేటువంటి కార్యక్రమం ఇది. ఏదో స్కాలర్షిప్లు ఇస్తున్నామంటే ఎలాగో మూడు వేలు, ఆరు వేలు, ఏడు వేలు, ఎనిమిది వేలు ఇవ్వటమే కాకుండా వాళ్ళకి ఈ ప్రోత్సాహాన్ని ఇవ్వటం ప్రతి సంవత్సరం జరుగుతుంది. ఈ ప్రతి సంవత్సరం జరిగే ఈ కార్యక్రమంలో ముఖ్యంగా కోనసీమ జిల్లా మాత్రం ఇవాళ చాలా పెద్ద ఎత్తున చాలా బాగా చేశారు. ఈ సందర్భంగా వీళ్ళు సుమారుగా ఒక పదిహేను లక్షల రూపాయలు దాతల దగ్గర నుంచి కలెక్ట్ చేసి విద్యార్థుల కోసం చేస్తే, నేను గుంటూరు నుంచి మా Krishnadevaraya aid for poor and under privileged సంస్థ నుండి పన్నెండు లక్షల రూపాయలు సుమారుగా చెక్కులు ఈ స్టూడెంట్స్ కోసం తీసుకొచ్చాము. మూడు వందల ముప్పై రెండు మంది స్టూడెంట్స్కి Guntur Krishnadevaraya aid for poor ఇస్తుంది మూడు వందల ముప్పై రెండు మందికి. వీళ్ళు సుమారుగా వీళ్ళు ఒక నాలుగు వందల మంది స్టూడెంట్స్కి ఇస్తూ ఉన్నారు. సో ఈ విధంగా జరిగే ప్రతి సంవత్సరం జరుగుతుంది. దీనివల్ల ఆర్థికంగా వెనకబడినటువంటి పేద విద్యార్థి విద్యార్థులందరికీ కూడాను ఎంతో సహాయం సహాయకారిగా ఉండటమే కాకుండా ప్రోత్సాహం బాగా అందుతుంది వాళ్ళకి ఆ జీవితంలో మంచి స్థానాన్ని స్థాయిని అందుకోవటానికి అనే ఈ కార్యక్రమాన్ని చాలా నిర్వీకం చాలా బాగా నిర్వహించినందుకు ముఖ్యంగా మైనర్ బాబు, చిక్కం మైనర్ బాబు, మిగతా వారి కార్యకర్తలు అందరినీ కూడాను నేను అభినందిస్తూ ఉన్నాను. మళ్ళీ ప్రతి వచ్చే సంవత్సరం కూడా మరి వాళ్ళు తీసే తీసుకొచ్చే అమౌంట్ని బట్టి ఈసారి పన్నెండు లక్షలు తీసుకురావాలా, పదిహేను లక్షలు తీసుకురావాలా అనేది దేని మీద ఆధారపడి ఉంటుందంటే వీళ్ళు ఎంతమంది స్టూడెంట్స్ని ఐడెంటిఫై చేస్తారు అవసరం ఉన్న స్కాలర్షిప్ దాని మీద ఆధారపడి ఉంటుంది. డెఫినెట్గా వచ్చే సంవత్సరం ఎక్కువే ఉంటుంది. ఇవాళ ఏదైనా కానీ సుమారుగా పన్నెండు ప్లస్ ఇరవై ఎనిమిది లక్షల దాకా వీళ్ళు మొత్తం టోటల్ డిస్బర్స్మెంట్. నెక్స్ట్ ఇయర్ అది ముప్పై లక్షలు దాటొచ్చు, ముప్పై ఐదు లక్షలు కావచ్చు. ఇది చాలా అవసరమైన కార్యక్రమం. ముఖ్యంగా కాపుల్లో పేదలు చాలా చాలా చోట్ల కనపడుతున్నారు. నేను అన్ని ఊళ్ళు తిరిగి స్కాలర్షిప్ ఇస్తున్నారు కాబట్టి నాకు బాగా తెలుసు. కర్నూలులో ఎలా ఉంది బలిజల పరిస్థితి, ప్రొద్దుటూరులో ఎలా ఉంది, విశాఖపట్నంలో ఎలా ఉంది, తిరుపతిలో ఎలా ఉంది, కృష్ణా డిస్ట్రిక్ట్లో ఎలా ఉంది, గుంటూరు డిస్ట్రిక్ట్లో అనేక ఊళ్ళు, చాలా ఊళ్ళల్లో దాదాపు ముప్పై ఊళ్ళల్లో స్కాలర్షిప్లు ఇచ్చుకుంటూ వస్తున్నాను గత ముప్పై సంవత్సరాల నుండి. అందువల్ల ఇది మంచి కార్యక్రమం. కాట్వా వాళ్ళు టేకప్ చేస్తున్నటువంటి కార్యక్రమం ముందుకు సాగాలని వాటికి నా Krishnadevaraya aid for poor Guntur నుంచి మా తులసి సీడ్స్ నుండి సపోర్ట్ ఇస్తామని చెప్పేసి చెప్తూ.
నా పేరు చిక్క మైనర్ బాబు, కాట్వా కోనసీమ జిల్లా శాఖ నుంచి రాష్ట్ర శాఖ ఉపాధ్యక్షుడిగా పనిచేస్తా ఉన్నాను. ముఖ్యంగా కాట్వా ముఖ్య ఉద్దేశం మా కమ్యూనిటీలో ఉన్న పేదరికంతో అత్యంత ప్రతిభావంతులైన పిల్లల్ని వెలికి తీసి వాళ్ళని దత్తత తీసుకుని చదివించడం, వాటితో పాటుగా ఎక్కువ మంది పిల్లల్ని ఈ ప్రతిభావంతులైన పేద పిల్లల్ని గ్యాదరింగ్ చేసి వాళ్ళని మోటివేట్ చేసి చైతన్యవంతం చేసి వాళ్ళని సమాజానికి ఉపయోగపడే ఓ టూ పిల్లర్స్లో సివిల్స్లో కానీ న్యాయరంగంలో జడ్జెస్గా కానీ ముందుకు తీసుకెళ్ళడానికి వాళ్ళకి అవసరమైన క్రీమును ఈ కాట్వా కోనసీమ ఇవ్వడానికి మా వెనక ఉండి దాతల సహకారంతో ఆ విద్యార్థుల్ని ఉన్నత స్థాయిలో చదివించడానికి కాట్వా ఏకైక లక్ష్యంగా పనిచేస్తూ ఉన్నది. ఈరోజు కాట్వా కోనసీమ జిల్లా శాఖ పక్షాన ఏడు వందల మంది విద్యార్థులకు ఇంటర్, డిగ్రీ, ఇంజనీరింగ్, ఎంబీబీఎస్ విభాగాల్లో చదువుతున్నటువంటి అత్యంత ప్రతిభావంతమైన విద్యార్థులకి మేము ఉపకార వేతనాలు గౌరవనీయులు తులసి రామచంద్ర ప్రభు గారి సహకారంతో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా జిల్లా టాపర్ వచ్చిన ఆత్ర మండపేట నియోజకవర్గ సభ్యులైన విద్యార్థిని హర్షి పెద్దిరెడ్డి హర్షితకి మనం లక్ష రూపాయలు ఆలివ్ మిఠాయి అధినేత దొర్రాజు గారి సహకారంతో ఈరోజు జిల్లా టాపర్కి లక్ష రూపాయలు బహుమానం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇంజనీరింగ్ విభాగంలో పనిచేస్తున్న హర్షిత అనే అమ్మాయికి ఆ కుటుంబ పరిస్థితుల నేపథ్యంలో ల్యాప్టాప్ కూడా బహుకరించడం జరిగింది. ఈ విధంగా మా కమ్యూనిటీని ముందుకు తీసుకెళ్ళిపోవడానికి కాట్వా ముందు వరుసలో ఉంటుందని ఈ సందర్భాన్ని మీ అందరికీ తెలియజేసుకుంటూ జై హింద్. జై.
నా పేరు మేర్చ శ్రీనివాసరావు, జెడ్పీఎస్ స్కూల్ కడలిలో ఎస్ఐపిఎస్గా పనిచేస్తున్నాను. అమలాపురం కోనసీమ జిల్లా ఏపీ కాత్వా యొక్క ప్రెసిడెంట్ని. మన సామాజిక వర్గంలో అనేక మంది విద్యార్థుల్ని చదివించడం కోసం తులసి రామచంద్ర ప్రభు గారి ఆధ్వర్యంలో మరియు దొర్రాజు గారి సారథ్యంలో ఈ మహత్తరమైన స్కాలర్షిప్ ప్రోగ్రామును ప్రారంభించడం జరిగింది. ఈ మధ్యకాలంలో ఐఐటిలో సెలెక్ట్ అయిన పదహారు మందికి సన్మానం చేయడం జరిగింది. మరియు ఈ ఏడు నియోజకవర్గాల మీద సుమారు ఆరు వందల యాభై మంది విద్యార్థులకు ఇంచుమించుగా ముప్పై లక్షల రూపాయల స్కాలర్షిప్ని ప్రదానం చేయడం జరుగుతుంది. ప్రతి విద్యార్థి పేదరికంతో చదువు ఆపకుండా మరింత ఉన్నత స్థితికి వెళ్ళాలని వాళ్ళని ప్రోత్సహిస్తూ ఈ స్కాలర్షిప్ ప్రోగ్రాం జరుగుతుంది. అదేవిధంగా విద్యార్థుల్లో ఐఐటి మరియు ఎంబీబీఎస్, అలాగే సియుఈటి మరియు ఎన్ఎల్యు నేషనల్ లా యూనివర్సిటీ ఈ కాలేజీలో చదవడానికి వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి వారం ప్రతి సండే కొన్ని కొన్ని ప్రదేశాల్లో పిల్లలకి మోటివేషన్ చేయడం జరుగుతుంది. ఈ ఇరవై ఇరవై ఆరు సంవత్సరం మార్చి నెలలో ఎంసెట్ ఫ్రీ కోచింగ్ అనేది కాత్వా ఆధ్వర్యంలో ప్రారంభించి అనేక మంది విద్యార్థుల్ని ఎంసెట్లో ర్యాంకులు సాధించి ఇంజనీరింగ్లో వాళ్ళ సీట్ వచ్చే విధంగా చేయాలని చెప్పేసి కాత్వా భావిస్తుంది.